భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఎంత వరకు వచ్చింది అంటే ఏ క్షణమైనా స్టార్ట్ అయిపోయేంత వరకు వచ్చింది. ఎందుకు, ఏంటి, ఏం జరిగింది అనేది మనకి ఈ 10 రోజుల నుంచి మనం అప్డేటెడే ఉంటున్నాం. సో మనందరికీ తెలుసు, భారత్లోని ప్రజలందరికీ తెలుసు మనల్ని ఎలాంటి దెబ్బ కొట్టింది పాకిస్తాన్. సో మన ఆ అమాయకులు ఎవరైతే పెహల్గాం దాడిలో 26 మంది అమాయకులు, ఏ వెపన్స్ లేని వంటి వాళ్ళని, విహారయాత్రకు వెళ్ళినట్టు వాళ్ళని పాకిస్తాన్ వాళ్ళు ఉగ్రవాదులు చంపేశారు. సో దానికి భారత్ ప్రతీకారం తీర్చుకోకుండా ఉంటుందా? కంపల్సరీ తీర్చుకుంటుంది. ఆ రోజు నుంచి భారత ప్రధాని నరేంద్ర modi అదే పనిలో ఉన్నారు. అందుకే అంటున్నాను ఎంతవరకు వచ్చింది అంటే ఏ క్షణమైనా యుద్ధం స్టార్ట్ అయిపోయేంత వరకు వచ్చింది. అయితే ఈ దాంట్లో ఈ రోజు అప్డేట్స్ ఏంటో నేను ఒకసారి చెప్తాను వినండి. ఏంటంటే ఫస్ట్ది, భారత్కి పాక్కి ఉన్న ఏదైతే ఒక సరిహద్దు ఉంటుందో అక్కడ పాక్కి ముందే తెలిసిపోయింది కదా భారత్ ఎలా అయినా యుద్ధం చేయబోతుంది అని. అందుకు మన ఇంకా కవ్వించి రెచ్చగొట్టేందుకు పాక్ సైనికులు అక్కడ పాక్ ఆర్మీ వాళ్ళు వార్ డ్రిల్స్ చేస్తున్నారంట. అంటే చూడండి ఎలాంటి తలతిక్క పనులు అనేవి అది. ఇంకోటి ఏంటి అంటే పాక్ సైనిక విమానాలు ఏమన్నా కానీ గగనతలంలో ఎగిరితే దానికి సిగ్నల్స్ కట్ అయిపోయేలాగా భారత్ ఏదో చేసిందంట ఒక టెక్నాలజీని యూజ్ చేసి. సో ఇలా పోటా పోటీగా వాళ్ళు ఒకటి చేస్తే మనం ఒకటి చేస్తున్నాం, వాళ్ళు ఒకటి చేస్తే యాక్చువల్లీ మనం 3-4 చేస్తా ఉన్నాం. అండ్ ఫస్ట్ అంటే ప్రకటించి ప్రకటించకుండా యుద్ధాన్ని భారత్ ఎలా ప్రకటించింది అంటే సింధు నదీ జలాల్ని ఆపేసింది. వాటితో పాటు ఒక 5 సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. దౌత్య సంబంధాలు కట్ చేస్తున్నట్టు, లేకపోతే అటారీ రహదారిని క్లోజ్ చేస్తున్నట్టు. పాకిస్తాన్ పై ఆ సింధు జలాల ఎఫెక్ట్ ఎలా పడింది అనేది మన మిలిటరీ కల్నల్ ఒక ఆయన ట్విట్టర్ లో పోస్ట్ చేశారు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఈయన కల్నల్ వినాయక్ భట్, ఆయన ఈరోజు ఒక 2 ఫోటోలను అయితే పోస్ట్ చేయడం జరిగింది. అందులో ఇది ఫస్ట్, మనం సింధు జలాల్ని ఆపేసింది కదా భారత్, అంటే పాకిస్తాన్ లోకి వెళ్ళే చీనాబ్ నదిలోకి మొత్తం వాటర్ అంతా ఆగిపోతాయి. అండ్ అది ఏప్రిల్ 21 నుండి, అంటే ఇక్కడ 2 డేట్స్ ఉంటే చూడండి మీరే. ఇక్కడ ఏప్రిల్ 21 నా ఇది ఒక శాటిలైట్ ఫోటోగ్రాఫ్ అయితే, ఇప్పుడు ఏప్రిల్ 26 తీసింది ఒక శాటిలైట్ ఫోటోగ్రాఫ్. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు చూస్తే మనం ఇక్కడ నుంచి వాటర్ వస్తూ ఉంటే సింధు నది అమ్మట, అవి చూడండి ఆ ప్లేసెస్ అంతా కూడా ఈ రౌండ్ మార్క్ చేసినవన్నీ అటాచ్ అయ్యి పాకిస్తాన్లోకి వాటర్ వెళ్ళేవన్నమాట. ఈ వాటర్ అంటే మనకి కలర్తో తెలుస్తుంది చూడండి, శాటిలైట్ ఫొటోస్ కాబట్టి ఇలానే ఉంటాయి, మనకి క్లియర్గా ఏమి ఇమేజెస్ తెలియదు. సో ఇలా కలర్ని బట్టి మనమే ఐడెంటిఫై చేసుకోవాలి. ఇదంతా వాటర్ వెళ్ళే పాత్ అనమాట ఇవంతా కూడా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మన భారతదేశం పాకిస్తాన్ విడిపోయినప్పుడు మనకి ఒక ఒప్పందం ఉంది. సింధు నది జలాలు యాక్చువల్లీ సింధు నది చైనాలో పుట్టి అక్కడి నుంచి భారత్ పాకిస్తాన్ మీదుగా అరేబియా మహాసముద్రంలో కలుస్తుంది. అయితే మన దగ్గర నుంచి వాటర్ వస్తుంది కదా, పాకిస్తాన్లో 80% వ్యవసాయానికి ఈ వాటర్ మీదే ఆధారపడి ఉంది. సో మనం ఎప్పుడు ఇలాంటి వాటర్ ఆపేలాంటి పనులు ఎప్పుడు చేయలేదు, కానీ ఈసారి మనకి జరిగిన డ్యామేజ్ అలాంటిది. సో ఇండియన్ గవర్నమెంట్ అంతవరకు తీసుకుందనమాట. అయితే ఈ టైంలో ఈ మన వాటర్ అంతా ఆపేసాం కదా, మెల్లమెల్లగా అందులో ఇప్పటి వరకు పారుతున్న వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోతా వస్తా ఉన్నాయి. ఇప్పుడు చూడండి అదంతా ఎలా అయిపోయిందో. ఇంకొక రానున్న 5 డేస్లో, ఇది యాక్చువల్లీ 26th తీసిన శాటిలైట్ ఫోటోగ్రాఫ్. ఇది మనకి నిన్న ఈవినింగ్ చాలా లేట్గా బయటికి రావడం అయితే జరిగింది. సో ఈరోజు ఇంకొక 5 డేస్లో ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే ఛాన్సెస్ ఉన్నాయంట. అంటే అసలు ఇంకా పాకిస్తాన్కి ఈ సింధు జలాల నుంచి ఒక్క చుక్క కూడా వాటర్ వెళ్ళదు. అప్పుడు చూడండి ఆ కంట్రీ పరిస్థితి ఎలా ఉంటుందో. అండ్ నేను ఇంకొకటి ఏంటంటే పాకిస్తాన్ నుంచి ఇప్పుడు చాలా రకమైన వీడియోగ్రాఫ్స్ కానీ ఫోటోగ్రాఫ్స్ కానీ బయటకు వస్తా ఉన్నాయి. ఆ కంట్రీ ఎలా ఉంది అని చూపించడానికి నేను మీకు కొన్ని ఫొటోస్ చూపించాలనుకున్నాను, కానీ అవి చూపించాలంటే కూడా నాకే జుగుప్సాకరంగా ఉంది. ఎందుకంటే మొత్తం చెత్తనే, ఎక్కడ చూసినా ట్రాషే, మొత్తం గార్బేజ్. అక్కడ కుక్క, మేకలు లేకపోతే గాడిదలు అవి ట్రాష్ దగ్గర, ట్రాష్ క్యాన్స్ కూడా కావు అవి, అది మొత్తం డంప్ లాగా పడేస్తే ఆ కుక్కల దగ్గర ఈ జంతువులు ఎలా అయితే ఫుడ్ కోసం వెతుక్కుంటున్నాయో, చిన్న పిల్లలు కొంతమంది పెద్దవాళ్ళు కూడా అక్కడ ఫుడ్ కోసం వెతుక్కుంటున్నారు. అక్కడ ఏమైనా ఒక సోప్ బార్ దొరుకుతుందా, లేకపోతే ఏమైనా తినడానికి ఒక ఫుడ్ దొరుకుతుందా అని వెతుకుతూ ఉంటే ఇళ్ళ మధ్యలోనే చాలా మంది యూరిన్కి వెళ్ళడం కానీ వాష్రూమ్కి వెళ్ళడం లాంటివి అవి పనులు చేస్తా ఉన్నారు. అక్కడ చిన్న పిల్లలు రోడ్డు పైన వాళ్ళ పేరెంట్స్ తీసుకొచ్చి వాళ్ళని అక్కడ యూరినేట్ చేపిస్తా ఉన్నారు. అలాంటి కంట్రీ పాకిస్తాన్. అంటే ఇంకా మా దగ్గర ఏముంది ఏం పోతుందిలే అనుకుంటే ఎంత వరకైనా దిగజారుతారు. అలాంటిదే మొన్న పెహల్గాంలో కూడా వాళ్ళు చేసిన దుశ్చర్య. అయితే ఇలాంటి ఒక కంట్రీని ఒక దెబ్బ కొట్టినా ఒకటే, ఒక 100 దెబ్బలు కొట్టినా ఒకటే. కానీ నరేంద్ర modi చాలా సీరియస్ గా ఉన్నారు. యుద్ధం అయితే గట్టిగా ప్రకటించేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి నాకు తెలిసి. అది ఏ క్షణమైనా స్టార్ట్ అయిపోవచ్చు. ఎందుకంటే అన్ని రకాలుగా పాక్ ని వంట చేయడానికి అన్ని కట్ ఆఫ్ చేస్తుంది భారత్. మనమేమి అమెరికా వాళ్ళలాగా మీరు వాళ్ళతో ఉంటే మాతో ఉండొద్దు ఇలా అడగట్లేదు. కాకపోతే మన చేతుల్లో మన దగ్గర టెక్నాలజీ ఎంత వరకు ఉంది, లేకపోతే మనకి హెల్ప్ఫుల్ గా ఉండే వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఎక్విప్మెంట్ తీసుకుందాం, ఎలాంటి మిషనరీ తెప్పించుకుందాం అని అన్ని సంసిద్ధం చేసి పెట్టుకుంటున్నారు. ఇంతవరకు వచ్చాక యుద్ధం జరగకుండా ఉండే ఛాన్సెసే లేవు. కంపల్సరీ యుద్ధం జరుగుతుంది. జరిగినప్పుడు ఒక 1-2 డేస్ కూడా పోరాడే శక్తి అయితే పాకిస్తాన్ దగ్గర లేదు. కానీ తక్కువ అంచనా వేయొద్దు. అలాంటి పిచ్చి కంట్రీలకు కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఇంకొంతమంది బ్రెయిన్లెస్ పీపుల్ ఉంటారు. కానీ చూడాలి ఈ యుద్ధం ఎంత వరకు వస్తుంది అనేది అయితే మనం వేచి చూడాలి.